రవీంద్రభారతిలో శ్రేయ పన్నాల కూచిపూడి రంగప్రవేశం నేత్రపర్వంగా సాగింది. చక్కటి హావభావ లయ నాట్య విన్యాసాలతో నాట్య తరంగిణి శ్రేయ కళాప్రియులను మైమరిపించింది.
ప్రముఖ కూచిపూడి గురువులైన పావని శ్రీలతా ప్రసాద్ వద్ద శిక్షణ పొందిన ఈయన కళాకారిణి తన అభినయంతో ఆకట్టుకుంది. గణపతి వందనంతో శుభారంభం చేసి వివిధ అంశాలను కూచిపూడి శైలిలో నర్తించి ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ దర్శకుడు శ్రీ త్రివిక్రమ్ శ్రీనివాస్తో పాటు పలువురు ప్రముఖులు పాల్గొని శ్రేయ పన్నాల అభినందించారు. యువ కళాకారిణి చిన్నప్పటి నుంచే ఎంతో ప్రావీణ్యం సాధించి చక్కటి అభినయంతో ఆకట్టుకొని ప్రముఖులు మెప్పు పొందింది.
మనసారా సత్కరించుకుంటున్నారు. చాలంటే ఒక గురువు విద్య.
కలిత లలిత మా బాలం గోపాల బాలం బాలం.